థర్డ్ వీక్లో నా పవరస్త్రం సంపాదించుకోవడానికి బిగ్ బాస్ ముగ్గురిని అయితే ఎంపిక చేసుకున్న సంగతి తెలిసిందే. వాళ్ళు అమర్, అలాగే శోభా శెట్టి, ప్రిన్స్. ఈ విషయం విన్న మిగతా సభ్యులంతా చాలా కా బాధపడ్డారు. మేము ఆట ఆడలేదా, మేము పవరస్త్రం సంపాదించుకోవడానికి అర్హతలు కాదా అంటూ. అయితే పల్లవి ప్రశాంత్ అయితే ఈ విషయంలో చాలా బాధపడుతూ కళ్ళంట నీళ్ళు కూడా తెచ్చుకున్నారు. అయితే మిగతా వాళ్ళకి ఇంటి సభ్యుల్ని కన్వర్స్ రూమ్లో పిలిచి వాళ్ళ గురించి వీళ్ళకున్న అభిప్రాయాన్ని, పౌరస్త్రం సంపాదించుకోవడానికి అర్హతలో కాదో వాళ్ళ అభిప్రాయం తెలియజేయమన్నారు. అయితే ఒక్కొక్కరు ఒక్కో విధంగా ఒక్కొక్కరు చెప్పుకుంటూ వచ్చారు. అయితే అమర్కి మరి జై ప్రియాంక జైన్ అర్హతలు కాదని చెప్పింది. ఆ విషయం తెలుసుకున్న ప్రియాంక అమర్ కూడా చాలా ఎమోషనల్ అవుతూ వచ్చిన సంగతి తెలిసిందే. అయితే ఈ టాస్క్లో భాగంగానే అమర్కి బిగ్ బాస్ గుండు చేయించుకోమంటారు. ఆ టాస్క్కి ఏమాత్రం ఇష్టపడడు ఇక అమర్. అయితే తనకి వ్యతిరేకంగా ఉన్న ప్రియాంక జైన్ అయితే హెయిర్ కటింగ్ చేయించుకోమని చెప్తాడు బిగ్ బాస్. దానికి అంగీకరించి ప్రియాంక జైన్ మాత్రం తన హెయిర్ కటింగ్ చేయించుకుంటుంది. అయితే ఈ టాస్క్లో మాత్రం కంప్లీట్గా విన్ అవుతుంది ఇక ప్రియాంక జైన్.